అద్దోడకు నీళ్ళు తెచ్చుకుంటాను ఏమలేదు.
ఎందుకు లేదు, వాళ్ళు కత్తిరాసాలు చేస్తాను. వెంకటరామ అన్న వాళ్ళు కత్తిరాసాలు చేస్తాను.
ఈ పండగ వస్తే మనకు నిమ్మకాలం ఉండే పనే లేదు.
ఈ పండుగ వస్తుంది
ఈ చేసేది సరిపోయి తినుకునేది ఉండదు.
ఉండదు, ఇదే చేసేదే చేసేది ఎక్కువ.
చేసేది తినేది కూడా కాదు.
అన్నీ అనవసరంగా చేసుకునేది.
మళ్ళీ పది పదహైదు రోజులు వాటి రోజులు పోతుంది.
అయిపోయినాక మళ్ళీ తినాలంటారు.
ఏం పేరు మా నీ పేరా? నీ పేరు ఏం పేరు?
నైనిక నైనిక అని చెప్పు.
మీ డాడమ్మ ఏదే?
పండ్లు వచ్చినాయా?
వచ్చినాయి.
ఎన్ని పండ్లు వచ్చినాయి రా?
ఎన్ని పనులు వచ్చినాయా?
ఇటు బట్ట ఇటు బట్ట పండ్లు ఎన్ని వచ్చినాయి బట్ట చూద్దాము.
ఈ అంటున్నాను.
పైన నాలుగు పండ్లు వచ్చినాయి, పైన ఎందుకు రాలేదు పండ్లుగా?
పైన మూడు నాలుగు వచ్చినాయి.
మా పాపకు పైన నాలుగు కింద రెండు వచ్చినాయమ్మా.
ముందు పయ్యా కింద అక్క
పై వచ్చినాయి.
చూసినాడు వాళ్ళ మేనమామ.
పై పండ్లు వచ్చింటే పైన ఎత్తుకో వచ్చినారమ్మా. ఈ అమ్మక
ఈ అమ్మ కింద వచ్చినాయి.
కానీ వాళ్ళ మా ఖర్చు.
మేనమామ ఖర్చు ఎందుకులేని కింద వచ్చినాయి.
పండక్కి రారంట మళ్ళా పెద్దోళ్ళు.
వస్తారు, రేపు వస్తారు.
నేనుక ఓ నేను మీ డాడమ్మ ఏది?
చెల్లిందన నైనిక.
డాడమ్మ తాత ఏరే వాళ్ళు బిస్కెట్ వచ్చేసినాయా?
పడతా తల్లి, తాగు నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. దండిస్తావా? దండిస్తావా? మా పాపకు కావాలా? ఈ దండిస్తావా? ఈ దండ ఏమంటావా?
అది ఈమె రేసేది, అవి మీద వేసుకునేది.
మా పాప గొలుసు పెట్టుకుంటే కనుక చలి ఇదా వెనక్కి పెరుక్కుంటుంది.
గిడ్డి గిడ్డి.
నేను పట్టుకుంటే వంద,
నువ్వు ఇంట్లో మనిషి కదా అందుకే.
ఎవరైనా పట్టుకుంటే కన్నా వెనక్కి పెరుక్కుంటుంది.
ఏం తల్లే? బాబువా? బాబు బాబువా? అటు వినాడా?
ఆ చెల్లినాడు.
మాకు రాదు తల్లి.
భాష మాకు రాదమ్మా. మంచిగా కూర్చున్నావా?
నైనిక, ఓ నైనిక,
నైనకా నైనకా
వేసేసి ఎత్తింది మా బాగా పెంచుతా తుక్క.
ఆ తొక్కకు కాదు, భోగి పండ్లు పోయాలని. భోగి పండ్లు రేపు. దీని మూత ఏది తడ?
కాదు మా ఏందో తలకు పోతారంటే మన పక్క ఎప్పుడు పోయలేదే.
అదే అవి పోయడానికి పూలు, చాక్లెట్లు, బిస్కెట్లు అవన్నీ కలిపి పోసేది. మన పక్క తెలియదు ఇది, తెలియదు.
మనకు తెలియదులే.
అప్పుడు పండగ చేసినావా?
అప్పుడు అక్కడే చేసినాం హైదరాబాద్లో.
ఇవి దొరికినాయా?
ఎన్నేళ్ళ
కొనుక్కోవడమే.
ఎన్నేళ్ళు బేగే రెండో సంవత్సరమా?
పద్దెనిమిది నెల జరుగుతుంది.
బాబు బాబు అక్కడ పోయినాడా? అక్కడ పోయినాడా?
పద్దెనిమిది నెల అంటే రెండేళ్ళు.
పెట్టి పెట్టి కావాలా?
తడ పెద్ద
ఇదిగో కాయలు కాస్తాయి మళ్ళా, మళ్ళీ కాయలు కాస్తాయి చినిక్కాయలు.
కోడ
నాకు వద్దులే తల్లే, వద్దు. నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. ఏం బొట్టు కూడా పెట్టుకోలేదు చిన్న బిడ్డ. తాగు తాగు.
మీ మనవరాలకి ఎన్నేళ్ళక్క?
నరాలకా లేదా
సంవత్సరం కాలే కదా
వెయ్యిందమ్మా, పదకొండు వెళ్ళిపోయింది, పన్నెండో నెల జరుగుతుంది.
పదకొండో నెల,
పుట్టినరోజు ఎప్పుడు?
ఒక నెల.
ఏడేనా? బాగానే చేస్తున్నారా? గ్రాండ్గానే గ్రాండ్గానే చేయండి.
ఎక్కడ తగలేవు తగలేవమ్మా. ఓయమ్మ, దాన్ని పట్టుకొని.
తగిలించుకున్నావు తల్లి.
అట్టేనా తెగేదా? గీటి తొగ
ఇవ్వు తొగనే చూడు, గ్రానీ మనం వెనకాల అయిపోయి
ఇదేమ్మా ఇదేమ్మా మొగ్గు అది
అది కూర్చోమని అందరినీ.
రెండునా?
రెండు ఇమ్మ
వాడి ఇంటికి వండాను.
ఇదే
తీసలి నాకు ఇయ్య, నాకు నాకు ఇద్దరు ఇద్దరు
ఇదేమ్మా, ఎత్తుకరా ఎత్తుకరా ఎత్తుకరా.
అవ్వా అవనింటికి పెట్టుకో.
టీమే తీరమ్మా, నేను తగ్గుతా ఉండు.
తగమ్మా.
దుమ్ము అంతా నింపుకుంటుంది.
దుమ్మంతా నేనుకుంటుంది మా.
ఆ, నిండుకుంటే నీళ్ళు పోసుకునేది.
ఏం గెలుకుతాను అంత గడ్డి తీయకుండా.
అప్పుడు చేయలేదే, ఇప్పుడు అమ్మా ఇప్పుడు వస్తాడు, ఇప్పుడు చేయను మళ్ళీవా?
అప్పుడంతా తగ్గింటే.
అప్పుడు అన్నం వెతకొచ్చి అడిగి తెస్తా అంటివే. అప్పుడు చేసింటే ఇప్పుడు చేసింది. అవుతుందా? పుచ్చుకున్నావురా. మన్ను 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 యాల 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 అదే.
లేకుండా వస్తుంది.
అయిపోయినా అప్పుడే.
తూగుదామ్మా, పడతావు పడతావు తూగుతావు తూగుదాం. ఇంటికి పోండి ఎండగిని,
రా.
ఇంటికి పోండి.
ఇది.